పెట్టుకునే విధానాన్ని, రుబ్బుకునే విధానాన్ని చూద్దాం. ఆషాఢ మాసం వచ్చిందంటే 99% మహిళలకి గోరింటాకు ఉండాల్సిందే. ఎందుకంటే మనకు తెలుసు దీని వెనకాల వైద్యపరంగా, ఆరోగ్యపరంగా ఒక సీక్రెట్ దాగి ఉన్నదన్న సంగతి మనకు తెలుసు. స్వయంగా పార్వతీదేవి ఈ గోరింటాకుని పెట్టుకొని తనకు సంబంధించిన సుమంగళితనాన్ని నిరూపించుకున్నదన్న సంగతి మనకు తెలుసు. ఇందులో మనం చింతపండు వేస్తున్నాం, కొద్దిగా పెరిగేస్తున్నాను నేను. అయితే మనకి వివాహాది శుభకార్యాలు ఏ శుభ సందర్భమైనా కూడా గోరింటాకుని పెట్టుకోవడం అనేది ఒక ఆనవాయితీగా ఉంది. ఈ రెండు వేసి మిక్సీ చేసుకున్నట్టయితే సరిపోతుంది. మనం గోరింటాకు రెడీ అయింది. ఈ మైదాకుని ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఈ సీజన్లో కొత్త నీరు రావడం అనేది మనకు తెలుసు. ఈ కొత్త నీరు వచ్చే సందర్భంలో ఆ నీరు వల్ల రకరకాల ఇన్ఫెక్షన్లు కావచ్చు, అది తాగడం వల్ల కావచ్చు, లేదా బట్టలు ఉతికిన ఇంట్లో పనిచేసుకున్న మహిళలకి కాళ్ళ పగుళ్ళు కానీ ఏ రకమైన ఇబ్బంది రాకుండా ఉండడం కోసం, కాళ్ళు మంచిగా ఉండడం కోసం, చేతులు మంచిగా ఉండడం కోసం ఒకటి సుమంగళిగా ఉంటారని ఒక సందర్భంలో చెప్పుకోవచ్చు. మనకి వచ్చే సాంప్రదాయాన్ని కాపాడుతున్నామని అనుకోవచ్చు. స్వయంగా దేవతలు దీన్ని పెట్టుకోవడం వల్ల మనం దాన్ని ఫాలో అవుతున్నట్టు అనుకోవచ్చు. మనకి అందంగా ఉండడం కోసం కూడా పెట్టుకోవచ్చు. ఈ మైదాకుని పెట్టుకోవడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయనంటే ప్రతి శుభకార్యానికి ఎందుకు దీన్ని ఒక ఇప్పుడైతే మెహందీ ఫంక్షన్ అని ప్రత్యేకంగా ప్రతి పెళ్ళిలో చేస్తున్నారంటే దీని వెనకాల ఒక మంచి వ్యవస్థ ఉన్నదన్న సంగతి మనం మర్చిపోవద్దు. ఆషాఢ మాసం వచ్చిందంటేనే అందరు మహిళలు పెట్టుకోవడానికి, మా గోరింటాకు పెట్టుకోవడానికి కారణం ఏంటిదంటే ఇవన్నీ కారణాలు ఉన్నాయి. అందుకని మా చిన్నప్పుడైతే గర్భిణీగా మొదటి 2-3 నెలల సమయం లోపల, అంటే 5 నెలల లోపల గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు చిన్న చిన్న గోళీల్లాగా చేసి ఇచ్చేవారు. అది తినడం వల్ల లోపల ఎటువంటి చిన్న చిన్న నులి పురుగులు కానీ లేకపోతే ఏమున్నా కూడా పోతాయని చెప్పేవాళ్ళు. మేము వాటిని ఖచ్చితంగా పాటించాము. ఇప్పుడు మీ మీ ఇష్టాన్ని బట్టి మీరు పాటించవచ్చా లేదా అనేది మీ నిర్ణయం, కానీ మేము అది పాటించాం. గోరింటాకుని మన సాంప్రదాయాన్ని కాపాడడంలో భాగంగా ఇవాళ మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందరూ పెట్టుకొని, గోరింటాకు పెట్టుకొని మీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.